Hey guys, welcome back to Mister Gearhead in Telugu. ఈరోజు మన ఛానల్లో టాటా ఆల్ట్రోజ్ క్రియేటివ్ వేరియంట్ యొక్క రివ్యూ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ మన ఛానల్లో టాప్ వేరియంట్ రివ్యూ చేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఫ్రెండ్స్, టాటా ఆల్ట్రోజ్ మొత్తం ఫైవ్ సిక్స్ వేరియంట్స్లో కాదు, అక్షరాల థర్టీ ఫోర్ వేరియంట్స్లో ఫైవ్ కలర్స్తో లాంచ్ చేశారు. స్మార్ట్, ప్యూర్, క్రియేటివ్, అకంప్లిష్డ్. మళ్ళీ వీటిల్లో one point two, one point five petrol, diesel and with sun roof, without sun roof, manual and automatic transmission. ఇంకా ఇంజిన్ విషయానికి వస్తే ఇది వచ్చేసరికి one point two petrol engine, eleven hundred ninety nine C C three cylinder, twelve valves with eighty six B H P and one fifteen N M టార్క్తో వస్తుంది. Speed manual and dual clutch manual transmission with four wheel డ్రైవ్తో వస్తుంది. అండ్ దీంట్లో one point five litre turbo charge diesel ఇంజన్తో కూడా వస్తుంది. అండ్ దాని రివ్యూ కూడా ఫ్యూచర్లో మన ఛానల్లో రివ్యూ అయితే అప్లోడ్ చేస్తాను. ఎక్స్షోరూమ్ ప్రైస్ చూసుకుంటే ఈ క్రియేటివ్ వేరియంట్ వచ్చేసరికి eight lakh sixty eight thousand. దీంట్లో సన్ రూఫ్ రాదు. ఒకవేళ మీరు సన్ రూఫ్ ఉన్న వేరియంట్ కావాలనుకుంటే క్రియేటివ్ ఎస్ అని ఇంకో వేరియంట్ కూడా ఉంది. దాని ఎక్స్షోరూమ్ ప్రైస్ చూసుకుంటే ఈ క్రియేటివ్ వేరియంట్ కంటే ఫార్టీ థౌసండ్ ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుంది. అండ్ మీరు ఈ వెహికల్ని టెస్ట్ డ్రైవర్ బుక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మన కర్మన్ ఘాట్లో ఉన్న సెలెక్ట్ టాటా మోటార్స్కి అయితే విజిట్ అవ్వండి. మీకు షోరూమ్ డిస్కౌంట్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అండ్ క్వరీస్ కోసం కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఈ ఒక్క వేరియంటే కాదు భయ్య, టాటా ఆల్ట్రోజ్ లాంచ్ చేసిన ప్రతి ఒక్క వేరియంట్ని మన ఛానల్లో రివ్యూస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో గైస్, మీరు మాత్రం ఈ వీడియోని చూసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hey guys, this is the key for all new twenty twenty five Tata Altroz facelift. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అన్ని టాటా కార్స్లో ఇచ్చే కీసే ఇస్తున్నారు. Lock, unlock, follow me head lamp, boot open and Tata logo same ఇచ్చారు. లైట్స్ విషయానికి వస్తే full L E D projector head lamps with L E D డిఆర్ఎల్స్తో వస్తుంది. అండ్ ఈ డిఆర్ఎల్స్లోనే ఇండికేటర్స్ కూడా వర్క్ అవుతాయి. త్రీ డీ గ్రిల్తో వస్తుంది. ఇది వరకు వేరే ప్యాటర్న్తో ఇచ్చేవాళ్ళు. అండ్ టాటా లోగో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కిందనే ఫ్రంట్ కెమెరా అయితే ప్లేస్ చేశారు. దీంట్లో మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్తో అయితే వస్తుంది. దాని గురించి మీకు వీడియోలో తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కింద నెంబర్ ప్లేట్ మౌంట్ చూసుకోవచ్చు. ఫేస్ లిఫ్ట్ కాబట్టి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే చేంజెస్ అయితే చేశారు. ఇంకా ఈ వేరియంట్లో మనకి కార్నరింగ్ ఫాగ్ ల్యాంప్స్ అయితే రావు. అండ్ దీని కిందనే ఏరోడైనమిక్ కోసం వర్కింగ్ ఎయిర్ వెంట్స్ చూసుకోవచ్చు, ఫేక్ అయితే కావు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే ఎలాయ్స్ డిజైన్ అయితే చేంజ్ చేశారు. ప్రీవియస్ డిజైన్ కంటే క్వైట్ ఆపోజిట్ అని చెప్పుకోవచ్చు. One eighty by sixty sixteen inch టైర్స్తో వస్తుంది. ఫ్రంట్ మనకి డిస్క్ బ్రేక్స్తో వస్తుంది. Back tyres are coming with drum brakes. ఇంకా ఓఆర్విఎమ్స్ ఇది కొంచెం వైడ్ ఇస్తున్నారు, పెద్దవిగా కనిపిస్తున్నాయి. అండ్ పియానో బ్లాక్ ఓఆర్విఎమ్స్తో వస్తుంది. Electrical adjustable and foldable O R V Ms and L E D turn indicators కూడా వీటిలో ప్లేస్ చేశారు. బాటంలో సైడ్ పార్కింగ్ కెమెరా అయితే వస్తుంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఫేస్ లిఫ్ట్ కాబట్టి ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ వస్తున్నాయి. Driver side and co driver side సెన్సర్స్తో వస్తుంది. మీకు ఈ వేరియంట్లో సన్ రూఫ్ అయితే రాదు, చెప్పే కదా ఆల్రెడీ.
అండ్ బ్యాక్ సైడ్ ప్రీవియస్ జెన్లో ఏ డోర్ హ్యాండిల్స్ ఇచ్చారో ఇప్పుడు కూడా అదే ఇస్తున్నారు. అండ్ పియానో బ్లాక్ ఫినిష్ వస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే shark fin antenna piano black ఫినిష్తో వస్తుంది. రేర్ స్పాయిలర్ ఇది కూడా ప్రీవియస్ ఆల్ట్రోజ్లో మనం చూసాం. And high mounted stop lamp కూడా ఇక్కడ చూసుకోవచ్చు. విండ్షీల్డ్ చూసుకుంటే defogger, rear wiper and vocal for local. And ఈ స్పాయిలర్ కూడా పియానో బ్లాక్ ఫినిష్తో వస్తుంది. ఇంకా ఇన్ఫినిట్ కనెక్టింగ్ టైల్ ల్యాంప్ చూసుకోవచ్చు. దీని డిజైన్ అయితే చేంజ్ చేశారు భయ్య, మోస్ట్ స్టైలిష్తో వస్తుంది. ఇంకా టైల్ మీద చూసుకుంటే టాటా లోగో చూసుకోవచ్చు. అండ్ దీంట్లోనే మీకు రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా ప్లేస్ చేశారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. And Altroz badging, back bumper మీద మనకి టూ రివర్స్ పార్కింగ్ సెన్సర్స్తో వస్తుంది. రిఫ్లెక్టర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. And number plate mount, Tata badging. ఈ లోగోలోనే టూ ఫంక్షన్స్ ఇస్తున్నారు. ఒకటి వచ్చేసరికి back camera and also boot open కూడా ఇక్కడి నుంచి చూసుకోవచ్చు. ఒకసారి బూట్ ఓపెన్ చేసి చూద్దాం. మొత్తం ఫిట్ అండ్ ఫినిష్కి మాత్రం సాటిస్ఫై అయితే అవుతారు. డీసెంట్గా బిల్డ్ చేశారు, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ ఆల్ట్రోజ్లో మనకి three forty five litres of boot space అయితే ఆఫర్ చేస్తున్నారు భయ్య. అండ్ సిఎన్జీ వేరియంట్ అయితే sixty K G of C N G tank రావడం వల్ల మనకు only two ten litres of boot space అయితే వస్తుంది. అండ్ దీంట్లో మనకి పార్సల్ ట్రే అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బూట్ కింద చూసుకుంటే స్పేర్ వీల్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్టీల్ వీల్ జాక్ కూడా దీంట్లోనే ఇస్తున్నారు. ఒకసారి చూసుకోవచ్చు. చాలా వైడ్ అయితే ఓపెన్ అయింది భయ్య టైల్ అయితే. దీంట్లో మనకి thirty seven litres of fuel tank కెపాసిటీతో వస్తుంది. ఇంకా బ్యాక్ రోలో కూర్చొని కంఫర్ట్ అయితే చెక్ చేద్దాం. అండ్ ఎటువంటి ఫీచర్స్ ఆఫర్ చేస్తున్నారో చూద్దాం. రేర్లో డోర్ హ్యాండిల్స్ అయితే రావు. ఇదివరకు ఆల్ట్రోజ్లో ఏది ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అదే ఇస్తున్నారు. నైంటీ డిగ్రీ డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఈ ఓన్లీ టాటా కార్స్లో మనం చూస్తాం. ఈ వేరియంట్లో ఫోర్ ట్వీటర్స్ ఆఫర్ చేస్తున్నారు. సిల్వర్ డోర్ హ్యాండిల్స్, ఆర్మ్రెస్ట్ దగ్గర ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇది ప్రైస్ రేంజ్లో బెస్ట్ అని చెప్పొచ్చు. Power windows button and bottle holder చూసుకోవచ్చు. Decent size storage space offer చేస్తున్నారు. అండ్ అలాగే ఫోర్ డోర్స్కి ఫోర్ స్పీకర్స్ ఆఫర్ చేస్తున్నారు ఈ వేరియంట్లో కూడా. First of all all interior changes చేశారు. బీచ్ కలర్ థీమ్తో వస్తుంది. ఒకసారి కూర్చొని leg room and knee room అయితే చెక్ చేద్దాం. Knee room and leg room కూడా బాగానే ఉంది. అండ్ అండర్ థై సపోర్ట్ కూడా పర్లేదని చెప్పొచ్చు. నా హైట్ వచ్చేసరికి సిక్స్ ఫీట్, నాకైతే బెస్ట్గానే ఉంది. సైడ్కి గ్రాబ్ హ్యాండిల్స్ అండ్ విత్ హుక్స్తో వస్తుంది. బోత్ సైడ్స్ ఆఫర్ చేస్తున్నారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ మిడిల్లో ఇవ్వట్లేదు. అండ్ రేర్ ప్యాసింజర్స్కి ఆర్మ్రెస్ట్ విత్ ట్విన్ కప్ హోల్డర్స్తో వస్తుంది. ఈ సీట్స్ కున్న ట్రీట్మెంట్ అయితే నాకు పర్సనల్గా నచ్చింది.
ఇంకా రేర్లో మీకు sixty five watt type C fast charging and rear vents చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఈ వేరియంట్లో మనకి అడ్జస్టబుల్ సీట్ బెల్ట్స్ అయితే రావట్లేదు. అండ్ మ్యాగజైన్ హోల్డర్ మీకు చూసుకోవచ్చు. హమ్ చూసుకుంటే అంతగా అయితే లేదు. ఇది ఓన్లీ మనం టాటా కార్స్లోనే చూస్తాం, బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ వేరియంట్లో సన్ రూఫ్ రాదు అండ్ రీడింగ్ ల్యాంప్ ఈ వేరియంట్లో అయితే రావట్లేదు. ఇంకా ఫ్రంట్ లేటెస్ట్ డాష్బోర్డ్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో ఇది వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. చాలా ప్రీమియం అయితే ఉంది. అండ్ ఈ వీడియోలో మీకు తర్వాత ఇన్ డీటెయిల్గా అయితే డాష్బోర్డ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదన్నమాట బ్యాక్ రో చూసుకుంటే. డ్రైవర్ సైడ్కి అయితే వెళ్ళిపోదాం. Driver side flush door handles with request సెన్సార్తో వస్తుంది. సేమ్ ఇవే డోర్ హ్యాండిల్స్ టాటా కర్వ్లో మనం చూసాం. Tweeters and silver door handles చూసుకోవచ్చు. Electric adjustable foldable O R V Ms, four power windows, driver side one touch auto, child lock and fabric ఆమ్రెస్ట్తో వస్తుంది. బాటిల్ అండ్ అంబ్రెల్లా హోల్డర్స్ చూసుకోవచ్చు. అండ్ అలాగే డ్రైవర్ సైడ్ స్పీకర్. ఇంకా సీట్ చూసుకుంటే manual height adjustable seat, electric అయితే కాదు. వెంటిలేటర్ సీట్స్ అయితే రావట్లేదు. And push button start stop and air vents చూసుకోవచ్చు. ఇంకా చిన్న స్టోరేజ్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు. లోపల కూర్చొని ఇంటీరియర్ గురించి తెలుసుకుందాం. కీస్ పక్కన పెట్టేద్దాం. లెదర్ ట్రీట్మెంట్తో వస్తుంది. సన్ రూఫ్ రాలేదు కాబట్టి డమ్మీ స్విచెస్ చూసుకోవచ్చు. And front reading lamp, driver side ticket holder, passenger side mirror ఇస్తున్నారు. అండ్ గ్రాబ్ హ్యాండిల్స్ చూసుకోవచ్చు. అండ్ ఆల్సో నార్మల్ ఐఆర్వీఎమ్స్తో వస్తుంది. డాష్బోర్డ్ చూసుకుంటే లేటెస్ట్ డాష్బోర్డ్ డిజైన్ చేంజ్ అయింది భయ్యా, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఏసీ వెంట్స్ డిజైన్ కూడా మారింది. అంబియంట్ లైటింగ్ చూసుకోవచ్చు. ఇదనమాట. ఇంకా ten point two inch floating స్క్రీన్తో వస్తుంది. ఒకసారి దీన్ని బ్రౌజ్ చేసి చూద్దాం. దీంట్లో మనకి wireless Android Auto, Apple CarPlay, Bluetooth ఉంది. I R A connected features with eight speakers audio rock sound సిస్టమ్తో వస్తుంది. మీడియా మోడ్స్ ఉన్నాయి. Video player, voice assist, radio and A C controls కూడా చూసుకో చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి మూడ్ లైటింగ్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంది. సో దాన్ని యూజ్ చేసి మనమైతే ambient lighting and display colours కూడా చేంజ్ చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన కలర్ థీమ్కి తగ్గట్టుగా చేంజ్ చేసుకోవచ్చు. టచ్ రెస్పాన్స్ కూడా బాగానే ఉంది. ఇంకా three sixty degrees camera view అయితే చూద్దాం. ఇది త్రీ డీ వ్యూ అనమాట. పక్కన టచ్ చేసి చూద్దాం. ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్కి స్విచ్ అవ్వచ్చు. Two D three D view. ఇంకా టాటా ఆల్ట్రోజ్లో ఉన్న ఫీచర్స్ అన్ని మిస్ అవ్వకుండా చెప్పడానికి మినిమం వన్ అవర్ అయితే పడుతుంది. కింద మనకి ఫ్రంట్ ఏసీ వెంట్స్ చూసుకోవచ్చు. అంబియంట్ లైటింగ్ చిన్న ప్యాటర్న్ అయితే ఇచ్చారు.
Hazard lights control, three sixty degree cameras, ఏసీకి సంబంధించిన కంట్రోల్స్ ఎక్కడి నుంచి మనం చేంజ్ చేసుకోవచ్చు. మొత్తం పియానో బ్లాక్ ఫినిష్తో వస్తుంది. Twelve volt socket and sixty five watt fast charging కూడా దీంట్లో ఇస్తున్నారు. ఇంకా గేర్ నాబ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది, డమ్మీ స్విచ్, ఇక్కడ చిన్న స్టోరేజ్ స్పేసెస్ ఆఫర్ చేస్తున్నారు, ట్విన్ కప్ హోల్డర్స్, ఆమ్రెస్ట్ కింద కూడా చిన్న medium size storage space offer చేస్తున్నారు. ఇది మూవబుల్ మాన్యువల్ హ్యాండ్ బ్రేక్. ఇంకా స్టీరింగ్ మీద చూసుకుంటే లెఫ్ట్ సైడ్ మనకి ఆడియో మీడియా కంట్రోల్స్ ఉన్నాయి. ఇంకా రైట్ సైడ్ చూసుకుంటే క్రూజ్ కంట్రోల్స్ సంబంధించిన బటన్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వైపర్ సంబంధించిన కంట్రోల్స్, ఆన్ ఆఫ్ ఆటో ఇవి. అండ్ రైట్ సైడ్ మనకి హెడ్ ల్యాంప్ సంబంధించిన controls, high beam, low beam. ఇంకా కన్సోల్ చూసుకుంటే ten point two inch fully digital colour console. దీంట్లో మనకి navigation, media, compass, notification, settings and ఇంకా trip A, trip B, range ఇవన్నీ చూసుకోవచ్చు. టాటా లోగో ఇది ఓన్లీ కార్ ఆన్లో ఉన్నప్పుడు మనకి కనిపిస్తుంది. ఇక చూసుకుంటే ఫ్రంట్ మనకి బకెట్ సీట్స్ ఆఫర్ చేస్తున్నారు. అండర్ థై సపోర్ట్ కూడా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అనమాట ఫైనల్ డాష్ బోర్డ్ డిజైన్ అయితే డీసెంట్ అండ్ ప్రీమియం ఉంది. ఇంకా ఫ్రంక్ ఇంకా ఫ్రంక్ ఓపెన్ చేసి చూద్దాం. అండర్ the frunk మనకి one point two litre Revotron petrol engine with eleven hundred ninety nine C C displacement, eighty seven B H P at six thousand R P M and one fifteen N M at three thousand two fifty R P M, three cylinder inline four valves per cylinder, D O H C, front wheel drive ఇంజిన్తో వస్తుంది. Five speed automatic transmission and five speed manual ట్రాన్స్మిషన్తో వస్తుంది. ఫ్రంక్ అయితే చాలా హెవీ ఉంది because of build quality అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇది friends twenty twenty five Altroz face లిఫ్ట్కి సంబంధించిన రివ్యూ అయితే. అండ్ ఫ్యూచర్లో ఈ టాటా ఆల్ట్రోజ్లో ప్రతి ఒక్క వేరియంట్ని బేస్ టు టాప్ రివ్యూ అయితే చేసి మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మీకు ఏ కార్ రివ్యూ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను మన ఛానల్లో రివ్యూ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ కార్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి కార్స్ అండ్ బైక్స్ కంటెంట్ తెలుగులో డైలీ కావాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys, please drive safe.